చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ త్యాగశీల వాసవి మాత జీవిత చరిత్ర. గోదావరి జిల్లా పెనుగొండ గ్రామంలో ఎక్కువ మంది వైశ్యులు ఉండేవారు. వారి అందరిలో కుసుమశ్రేష్ఠి సకల ఐశ్వర్య సంపన్నుడు, సత్కార్యములందు ఆసక్తి కలవాడును. ఆయన సతీమణి కుసుమాంబ కూడా ధర్మనిరతి కలదై ఆహా అనిపించుకుంటూ ఉండేది. అందుచేత ఈ పుణ్య దంపతులపైన కులము వారందరికీ భక్తిభావం కుదిరింది. కుసుమశ్రేష్ఠికి అన్నీ బాగానే ఉన్నాయి. కానీ సంతతి లేని లోపం మటుకు సదా పీడిస్తూ ఉండేది. సంతతి కోసం ఆ దంపతులు చెయ్యని పూజ లేదు, ఆచరింపని వ్రతం లేదు. అయినా ఫలితం లేకపోయింది. చివరకు వేదవేత్తులైన బ్రాహ్మణులు అతనితో, ఓయి శ్రేష్ఠి, నీవు పుత్రకామేష్టి యాగం చేస్తివా, నీ కోరిక ద్విగుణీకృతంగా ఫలిస్తుంది అని సలహా చెప్పారు. వారి సలహాను శిరసా వహించి శ్రేష్ఠి వెంటనే యజ్ఞానికి ఏర్పాట్లు కావించాడు. అత్యంతమైన భక్తి శ్రద్ధలతో ఆ దంపతులు యాగం పూర్తి చేసేసరికల్లా అగ్నికుండం నుంచి దేవి వచ్చి ప్రత్యక్షమై వారికి ఫలాలు అనుగ్రహించింది. ఆ ఫలాలను వారు సంతోషంగా ఆరగించారు. కొద్ది కాలానికి కుసుమాంబ గర్భవతి అయ్యింది. మరి కొద్ది రోజుల కల్లా దేవీ కటాక్షం వల్ల ఆమె కడుపున అపురూప సుందరులైన ఇద్దరు కవలలు పుట్టారు. అందులో ఒకరు పిల్లవాడు, ఒకరు పిల్ల జన్మించారు. పిల్లకు వాసవాంబిక అని, పిల్లవానికి విరూపాక్షుడని నామకరణం చేసి తల్లిదండ్రులు వారిని అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు. వరప్రసాదంగా పుట్టిన ఆ కవలలు అతి కొద్ది కాలంలోనే సకల విద్యలయందు ప్రవీణులై యవ్వనవంతులైనారు. కుసుమశ్రేష్ఠి పెనుగొండలో ఉండే కాలమందు వేగి దేశాన్ని విష్ణువర్ధన విమలాదిత్యుడు పాలించుతూ ఉండేవాడు. వేగి దేశానికి ముఖ్య పట్టణం రాజమహేంద్రవరం. ఒకప్పుడు విమలాదిత్యుడు కళింగ దేశం మీదకి దండెత్తి వెళ్ళి జయించాడు. అయితే కళింగరాజు వెంటనే మళ్లీ బలం సమకూర్చుకుని తిరుగుదాడి చేసి విమలాదిత్యుణ్ణి ఓడించాడు. ఇలా దాడులు దండయాత్రలు జరిగిన సమయంలో వేగిరాజ్యం అల్లకల్లోలమైపోయింది. అరాచకం అణిచివేద్దామనే సంకల్పంతో సామంతరాజైన కుడ్యవర్తను, దండనాయకుడైన నృపకాయుణ్ణి, అమాత్య శిఖామణి అయిన విద్యను వెంటపెట్టుకుని విమలాదిత్యుడు దేశ సంచారానికి బయలుదేరాడు. ఇలా సంచరిస్తున్న సమయంలో రాజు పెనుగొండ సమీపాన విడిది చేశాడు. రాజు వచ్చిన వైనం తెలియగానే పెనుగొండలోని వైశ్య ప్రముఖులు ఆయనను సందర్శించి ఉచిత సత్కార్యములతో తమ గ్రామానికి తోడుకుని వచ్చారు. శ్రీమంతులకు సాధ్యం కానిది ఏముంటుంది? వారు రాజుకు చేసిన సత్కార్యం అటువంటిది అని నోటి మాటలతో వర్ణింపనలవి కాదు. వారు రాజును పురమంతటా గొప్పగా ఊరేగించారు. ఊరేగింపు కాగానే అందరూ ఒక ఘనమైన మండపం చేరుకున్నారు. అక్కడ వైశ్య స్త్రీలందరూ సిద్ధంగా ఉండి మహారాజుకు మంగళహారతులిచ్చారు. వైశ్య ప్రముఖుల సన్మానానికి విమలాదిత్యుడు అపరిమిత ఆనందభరితుడయ్యాడు. ఆ సంతోషంలో ఆయన మా క్షేమం కోరిన ఈ ముత్తైదువులకు శ్రీకరమైన తాంబూలం ఇయ్యదలిచాను, ఎవరికి ఇవ్వటం అని ప్రశ్నించాడు. అప్పుడు ఒక వృద్ధురాలు లేచి, ప్రభు, మా కులానికి కుసుమాంబాదేవినే గ్రామంలో పెద్దగా ఎంచుకుంటున్నాము, తాంబూలం అందుకోటానికి ఆమె అర్హురాలు అని చెబుతూ కుసుమాంబను చూపించింది. రాజు కోరిన ప్రకారం కుసుమాంబ తాంబూలం అందుకోటానికి వెళ్ళింది. రాజు తాంబూలం అందిస్తూ కుసుమాంబ పక్కనే ఉన్న వాసవిని చూచాడు. ఆమె అందానికి ఆయన ముగ్ధుడైనాడు. రాజు తన విడిదికి మరలి మంత్రుల ద్వారా కుసుమశ్రేష్ఠికి కబురు చేశాడు, వాసవి కన్యను తను రాణిగా చేసుకోదలిచానని. శ్రేష్ఠికి ఇది పిడుగు వార్తైనది. వారు క్షత్రియులు, మేము వైశ్యులము. మా ఉభయుల మధ్య ఎన్నడూ ఇలాంటి పొత్తులు లేవే. లోకాచార విరుద్ధమైన ఇటువంటి పని మా కులము వారు అంగీకరిస్తారా? ప్రభువైతే మటుకు ఇలాంటి విడ్డూరపు కోరిక కోరటమేమిటి అని ఆశ్చర్యపోయాడు కుసుమశ్రేష్ఠి. ఇందుకు మంత్రులు కోపధోరణిలో, రాజాజ్ఞ అంటే ఏమిటనుకున్నావోయి శెట్టి, తిరస్కరించావో మీ పురం కొల్లగొట్టి బలిమినైనను నీ కుమార్తెను తీసుకుపోగలడు మా రాజు, ఆలోచించుకో అంటూ హెచ్చరించి వారు వెళ్ళిపోయారు. వెంటనే పురవైశ్యులంతా సభ తీర్చారు. రాజు దుష్టుడన్న సంగతి కానుకోలేకపోయాము. మర్యాద చేసి గ్రామం లోపలికి తీసుకురావటమల్లా రొమ్ము మీద కుంపటి తెచ్చి పెట్టుకున్న వారమయ్యిందే అని వారు చాలా విచారించారు. కులాచారాలు మీరటం సరికాదు అని నచ్చజెపుతూ రాజుకి రాయబారాలు పంపారు. అయితే ఆ మాటలు వేటిని రాజు కొంచెమైనను పాటించలేదు. బలవంతుడైన రాజుకి ఎదురు చెప్పలేక పెనుగొండ పౌరులు కపటమైన ఉద్దేశంతో అలాగే అని అంగీకారం తెలిపి అప్పటికి మటుకు ముప్పు తప్పించుకున్నారు. వివాహపు ఏర్పాట్లకు రాజు వద్ద గడువు కోరి మెల్లగా ఆయనని సాగనంపారు. రాజు వెళ్ళిపోగానే కుసుమశ్రేష్ఠి ఊరూరా నుండే తన బంధువర్గం అంతకు జాబులు వ్రాసి రప్పించాడు. పరిస్థితులు తెలియజెప్పి గత్యంతరమేమిటి అని ప్రశ్నించాడు. వారిలో తీవ్రమైన వాగ్వాదాలు జరిగాయి. వైశ్యులలో కొంతమంది సరాసరి రాజమహేంద్రవరం వెళ్ళి రాజును దర్శించి, దేవరా, వైశ్యులతో క్షత్రియులు వియ్యమందటం శాస్త్ర విరుద్ధం. కాబట్టి ఏలినవారు ఈ సంకల్పం విరమించుకోవాలి అంటూ ప్రార్థించారు. మూర్ఖుడి మనసు మార్చగలవారెవరు? రాజు కోపోద్ధితుడై, మా ఆజ్ఞ అక్షరాల నెరవేరవలసిందే, లేని పక్షమందు వీర కంకణాలు ధరించి సిద్ధంగా ఉండండి అని అంటూ కొంతమంది భటులను పెనుగొండలో కాపలా ఉంచాడు. ఈ గడబిడ చూసి భయపడి వచ్చిన వైశ్యులలో 612 గోత్రాల వారు పత్తా లేకుండా పారిపోయారు.
కులాభిమానం కలవారు రాజు ఏం చేస్తాడో చూస్తాం అనే పట్టుదలతో కుసుమశ్రేష్ఠి ఇంటనే నిలిచిపోయారు. ఈ స్థితిలో వాసవి తండ్రి వద్దకు వెళ్ళి, నాయనా, నన్ను గురించి ఎంత మాత్రం మీరు విచారించవద్దు. మన కులానికి గాని కుటుంబానికి గాని నా వల్ల మచ్చ వస్తుందని భయపడ పని లేదు. నా వివాహానికి అంగీకరిస్తూ ఫలానా రోజుకు తరలి రమ్మనమని రాజుకు కబురు పంపండి అని వినయపూర్వకంగా కోరింది. ఇంతకు మించి వివరాలు ఏమీ చెప్పలేదు. తండ్రి రొక్కించి అడగలేదు. ధైర్యం చేసి కుసుమశ్రేష్ఠి ఆ ప్రకారమే కబురు పంపాడు. పెళ్లికి సుముహూర్తం రోజు వచ్చింది. గ్రామంలో బ్రహ్మాండమైన మండపం కట్టారు. మండపానికి పైన ఆకాశమంతా పందిరి వేశారు. పందిరికి అందమైన చాందినీలు అమర్చారు. అరటి స్తంభాలు పాతారు. తోరణాలు కట్టారు. ముత్యాల ముగ్గులు పెట్టారు. పరిమళాలు శోభిల్లజేశారు. మండపంలో ఒక అగ్నికుండం నిర్మించారు. ఈ విధంగా అలంకరించబడిన పందిరి అశేష జనముతోనూ అమూల్య వస్త్రాలు ధరించి వచ్చిన ముత్తైదువులతోనూ కిక్కిరిసిపోయింది. ఆ రోజున వాసవి కన్య అభ్యంగనం చేసుకుని పసుపు కుంకుమల ఛాయ చీర ధరించింది. నొసట తిలకం దిద్దుకున్నది. గంధం పూసుకున్నది. బాజా భజంత్రీలు మ్రోగుతూ ఉండగా ఆమె మండపం వద్దకు వచ్చింది. వాసవాంబిక చేసిన ఈ ఏర్పాట్లకు అందరూ ఆశ్చర్యపోయిన వారే గాని ఆమె మనసులోని ఉద్దేశం ఏమిటో ఒక్కళ్ళకి అంతు చిక్కలేదు. ఆమె తల్లిదండ్రులకే యథార్థం తెలియదన్నప్పుడు తక్కిన వారి మాట చెప్పేదేమిటి? ఇంతలో రాజు సపరివార సమేతంగా పెనుగొండకు విచ్చేసి మండపం చేరుకున్నాడు. పందిరిలో ప్రవేశించగానే ఆ సన్నాహాలు చూచి ఆయన పరవశుడైపోయాడు. వాసవి రాజు వద్దకు వెళ్ళి, రాజా, అగ్నికుండం చుట్టూ వధూవరులు ముమ్మారు ప్రదక్షిణం చేసి తర్వాత గుడికి వెళ్ళి వివాహం చేసుకోవటం మా కులాచారం అని చెప్పింది. సరేనన్నాడు రాజు సంతోషపూర్వకంగా. వాసవాంబిక తన గురువులకు, తల్లిదండ్రులకు, బంధుమిత్రులకు, భూసురులకు నమస్కరించింది. రాజు వెనుక అడుగులు వేయజొచ్చింది. దిక్కులు పిక్కటిల్లేలాగా బాజా భజంత్రీలు మారు మ్రోగుతూ ఉండగా అగ్నికుండం చుట్టూ వారు ప్రదక్షిణాలు చేయసాగారు. ఒక ప్రదక్షిణం అయ్యింది. రెండవ ప్రదక్షిణం కూడా అయ్యింది. మూడవ ప్రదక్షిణం పూర్తి అయ్యేసరికల్లా భుగభుగమని ఎగసిపడే ఆ అగ్నిజ్వాలల్లో వాసవి దుమికి ఆత్మార్పణమైపోయింది. అంతలో దేవి వచ్చి తన ముద్దుల తనయను గుండెలకు అదుముకొని అంతర్హితురాలయ్యింది. ఏమి జరగబోతుందోనని రెప్ప వాల్పక 1000 కన్నులతో నిరీక్షిస్తూ ఉన్న జనమంతా ఒక్కసారిగా గొల్లుమన్నారు. వాసవి తన వెనుకనే వస్తుందనుకుని భ్రమించిన విమలాదిత్యుడు వెంటనే పలాయనమైనాడు. ప్రాణాలు దక్కించుకోవటానికని అతడు పారిపోయాడే గాని దేవి శాపం వల్ల ఆ దుష్టుడు దారిలోనే తల పగిలి చచ్చాడు. ప్రాణతుల్యమైన తమ వాసవిని కలుసుకోవాలనే ఆత్రంతో కుసుమశ్రేష్ఠి, ఆయన భార్య ఆ అగ్నికుండంలోనే దుమికి ఆహుతైపోయారు. ఇంత పని జరిగిన తర్వాత మనం ఉండేమి లేకేమి అనుకుని కులాభిమానం గల మరి 102 గోత్రాల వైశ్యులు కూడా వాసవి వెళ్ళిన దారినే అనుసరించారు. ఈ విధంగా కుల గౌరవార్థం మహిమాన్వితమైన త్యాగం చేసి వాసవి కన్య వైశ్య కులానికి వన్నె తెచ్చింది. నాటి నుంచి ఆమె వైశ్యులకు కులదేవత అయ్యి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అనే పేరుతో అతి వైభవంగా ఆరాధించబడుతుంది. జై వాసవి మాత, జై జై వాసవి మాత. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు playlist ని విజిట్ చేయండి.